కృష్ణా జిల్లా ఘంటసాల మండలం చిట్టూర్పులో జూట్ బ్యాగుల తయారీపై పట్టాభి మెమోరియల్ గ్రామీణ సంస్థ R.S.E.T.I. సంయుక్త ఆధ్వర్యంలో మహిళలకు ఉచిత శిక్షణ అందించారు. కుటుంబ పోషణకు అదనపు ఆదాయం సంపాదించవచ్చని శిక్షణ పొందిన మహిళలు అంటున్నారు. 14 రోజుల శిక్షణా కాలంలో 35 మంది మహిళలు శిక్షణ పొందారు. 14 నుంచి 45 ఏళ్ల మధ్య ఉన్న యువతీ యువకులు శిక్షణకు అర్హులని సంస్థ నిర్వాహకులు తెలిపారు.
జూట్ బ్యాగ్స్ కానీ, స్క్రీన్ ప్రింటింగ్ కానీ, లేదంటే ఫోటోగ్రఫీ కానీ, ఇట్లా కొన్ని కోర్సులు మేము డిజైన్ చేస్తున్నారు అక్కడ. వాటిలో ఏదైనా ట్రైనింగ్ కావాల్సి వచ్చినప్పుడు అక్కడ నుంచి వారే వచ్చి ఇక్కడ స్వయంగా 13-15 రోజుల పాటు ఆ కోర్సును బట్టి ట్రైనింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇలా తరఫీదు పొందిన తర్వాత వీళ్ళందరూ ట్రైనింగ్ స్కిల్ డెవలప్మెంట్ పెంచుకొని వాళ్ళంతటా వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడి ఆర్థికాభివృద్ధి పొందడానికి ఈ కోర్సులు అనేవి నేర్పించడం జరుగుతుంది. దీనిలో ఇంకా ఆర్థికంగా వాళ్ళు ఇంకా మరింత మెరుగుపడాలని, స్త్రీలు ఈ సమాజంలో ముందుకెళ్లాలని చెప్పేసి ఉద్దేశంతో ఈ కార్యక్రమం జరుగుతుంది.
సో ఇది 2002 నుంచి మచిలీపట్నంలో ఆంధ్ర బ్యాంక్ స్థాపించబడింది. తర్వాత యూనియన్ బ్యాంకు, యూనియన్ ఆర్సిటీగా ఏర్పడటం జరిగింది. ఇక్కడ ఏంటంటే వివిధ రకాలైనటువంటి కోర్సులు నిరుద్యోగ యువతి యువకులకి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు ప్రోత్సహిస్తాయి. సో దానిలో ఆ కార్యక్రమంలో భాగంగా ఏంటంటే టైలరింగు, మగ్గం వర్కు, బ్యూటీ పార్లర్, బ్యాగ్స్ తయారీ, పచ్చళ్ళ తయారీ, అప్పడాల తయారీ, ఇటువంటి అన్ని కార్యక్రమాలన్నీ కూడా మేము అక్కడ ఇన్స్టిట్యూట్లో నడిపిస్తాం జరుగుతుంది. అలాగే ఏంటంటే మగవాళ్ళకైతే cell phone repair, photography, videography, driving ఇటువంటి వివిధ రకాలైనటువంటి శిక్షణలన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. దీన్ని సంప్రదించడానికి 6301905759 ఈ నెంబర్ ఒకటికి సంప్రదిస్తే సరిపోతుంది. అలాగే ఏంటంటే 9959592691 అని చెప్పేసి ఈ నెంబర్ కూడా ఉన్నాయి. ఈ రెండు కూడా ఈ నెంబర్లో ఏ నెంబర్లో అయినా సంపాదించినా కానీ వివిధ రకాలైనటువంటి కోర్సులన్నీ కూడా మీకు నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు నేర్చుకోవచ్చు. ఈ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం.
ఎప్పటి నుంచో మిషన్ నేర్చుకోవాలని ఒక ఆలోచన అయితే ఉండేది. కాకపోతే కొంచెం మనీ ప్రాబ్లం వలన అట్లా నేను ఏ శిక్షణ తీసుకోలేదు. ఇదే ఫస్ట్ టైము పట్టాభి ఇన్స్టిట్యూట్ వాళ్ళు పరిచయంతో దీంతో నేను శిక్షణ తీసుకోవడం జరిగింది. 13 రోజులు తీసుకున్నాను. ఇది నేను ఒక వృత్తిగా చేసుకుని నా కుటుంబానికి ఒక ఆధారం అవుదామని అనుకుంటున్నా.
ఈ పట్టాభి మెమోరియల్ ట్రస్ట్ ద్వారా, ఇన్స్టిట్యూట్ ద్వారా మేము 13 రోజుల నుంచి జూట్ బ్యాగ్ నేర్చుకున్నాము. 15 మోడల్స్ నేర్చుకున్నాము. ఈ జూట్ బ్యాగ్ వచ్చి మార్కెట్ బ్యాగ్ అండి. ఇది మీటర్కి వచ్చి 4 బ్యాగ్స్ కుట్టొచ్చు. ఇది మేము స్టిచ్చింగ్ చేసినందుకు 60 రూపాయలు పడుద్ది. బయట మార్కెటింగ్ చేసినందుకు 100, 120 అలా తీసుకోవచ్చండి. మేము కూలి పనులు చేసుకున్న వాళ్ళకి మాకు ఇంత ఉపాధి ఇచ్చారండి. మేము ఇంకా మా కాళ్ళ మీద మేము నిలబడటానికి, మా గ్రామం తరపున మేము ఇంకా ముందుకెళ్ళాలని ఆశయంతోనే మేము నేర్చుకున్నాము. మాకు ఇంకా స్టేట్ లెవెల్లో సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాం.